రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి రెండు వేల చిల్లర ఓట్లు వచ్చాయి. మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎన్ని ఓట్లు వచ్చే అవకాశం ఉంది మీ సర్వే పల్లెలో?
సార్ ఆ రోజు ఆ రోజే రెండు వేల చిల్లర అన్నారు, ఇంక ఈ రోజు చెప్పలే. ఏమంటే ఇటు వైసీపీ మీద గుర్రు మీద ఉన్నారు, టీడీపీ ప్రభుత్వం చూసిన వాళ్ళు ఉన్నారు. ఈ ఓటు బ్యాంక్ మొత్తం మాకు ఖచ్చితంగా పడుతుందండి, దాంట్లో అయితే తిరగలేదు సార్.
ఓకే, సో మొత్తానికి కొన్ని వేల ఓట్లు సాధిస్తారు అనుకోవచ్చు.
మేము గెలిచేదానికి ప్రయత్నిస్తాం, ఓట్లు కాదు మాకు కావాల్సింది, మేము గెలవాలి. మా చంద్రశేఖర్ అన్ననే కాదు, రేపు పార్టీ ఆయన మారొచ్చు లేదా ఆయనే ఉండొచ్చు. మా పార్టీ అభ్యర్థి ఎవరైతే ఉంటారో వాళ్ళ గెలుపు కోసం మేము పనిచేస్తాం
మీ సర్వేపల్లి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ బాగా బలపడితే ఏ పార్టీ బాగా బలహీనపడుతుంది? YSR Congress party, Telugu Desam party
sir. బలపడిన రెండు పార్టీలు వీకే కదా, అంతే.
రెండు వీక్ అయిపోతాయి, అంతేనా?
మేము గెలిచాము, రెండు పార్టీలు వీకే
ఎక్కువ శాతం ఏ పార్టీ వాళ్ళు మీ పార్టీలోకి వస్తారంటారు?
సార్. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అనేది ఒక నేషనల్ పార్టీ, ఇటు ఎక్కువ వర్గం ఉండేది వైసీపీలోనే ఉన్నారు.
ఓకే
రాజశేఖర కొడుకు కాబట్టి అటు వెళ్ళి ఉన్నారు. ఇక అక్కడ కూడా కొంతమంది ఇదైపోతున్నారు, వాళ్ళందరూ కాంగ్రెస్ వైపు చూస్తున్నారు.
ఓకే,
టీడీపీలో ఉండే కొంతమంది కూడా కొద్దిగా వాళ్ళకి వాళ్ళకి ఇప్పుడు వైసీపీ నుంచి వచ్చి కొంతమంది టీడీపీలో చేస్తున్నారు, వాళ్ళకి వాళ్ళకి పడదు. మనం ఎందుకు ఉండాలి రా, మొన్న రా కొడితే యుద్ధం చేసాం మనం, మళ్ళీ ఇటు వచ్చి మన పక్కన చేరాడని వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కొంతమంది మా సైడ్ వచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు
మిమ్మల్ని నమ్మి జనసేనలోకి వచ్చిన వాళ్ళందరినీ కూడా మీరు రేపు కాంగ్రెస్ పార్టీకి తీసుకురాబోతున్నారు.
సార్. అది నేనైతే ఒకటి వాస్తవం చెప్తున్నాను, నన్ను నమ్మి కొంతమంది అయితే ఉన్నారు, వాళ్ళనైతే నేను పిలవదలుచుకోవాలా, వాళ్ళకే వాళ్ళే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి సార్, ఖచ్చితంగా చెప్తాను, ఖచ్చితంగా ఉన్నాయి సార్.
ఉన్నాయా అలాంటి టచ్లో ఉండరు మీతో ఏమన్నా
దాంట్లో అయితే ఏం తిరగలేదు. ఫ్రెండ్షిప్ పరంగా టచ్లోనే ఉంటాం సార్. మాకు రాజకీయంగా వేరైనా ఫ్రెండ్స్గా ఉన్నాం మేము.
ఉన్నారు.
అంటే నా ఫ్రెండ్స్ సర్కిలే కదా నేను రాసుకోపోయాను.
భవిష్యత్తులో ఏమైనా జరగచ్చు.
మా అన్న ఉన్నాడు ఉపాధ్యక్షుడు, అంటే గౌడ క్యాండిడేట్, ఆయన ఉపాధ్యక్షుడిగా పెట్టాము. రవి అనే అబ్బాయి ఉన్నాడు, నేను చేర్పించిన వాళ్ళలో కోసు నారాయణ ఉన్నాడు. కాకపోతే వాళ్ళందరినీ నేనేం రమ్మని నేను చెప్పను, వాళ్ళ మనసులో ఏముందో నాకు తెలియదు కదా.
Okay okay,
వాళ్ళు వస్తానంటే ఖచ్చితంగా, అంటే నా తరపున పడలే, కాంగ్రెస్ పార్టీ నచ్చి వస్తే రమ్మను వాళ్ళని ఖచ్చితంగా చేర్చుకుంటాం, అంతే, welcome.
well welcome. Okay,
దీంట్లో యుద్ధం నాకు వాళ్ళతో యుద్ధం లేదు కదా.
అదే సార్.
నాకు యుద్ధం ఎవరు? సురేష్ నాయుడు గారు, సందీప్ గారు.
ఓకే,
సందీప్ నాయుడు, సురేష్ నాయుడు గారు ఇంకొకరికి పెద్ద, వాళ్ళ కింద వీళ్ళు పనిచేస్తారు అనమాట.
అంటే జిల్లా అధ్యక్షుడి కింద.
ఆ జిల్లా అధ్యక్షుడికి నాకు పడినప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు కూడా డబ్బు పట్టడం కరెక్ట్ కాదు కదా.
సో మొత్తానికి అందరినీ ఒక అండర్స్టాండింగ్ తీసుకురావాల్సిన నా జిల్లా నాయకత్వమే విఫలమైందంటారు, అందువల్లనే ఇలా అయింది.
ఖచ్చితంగా సార్, ఖచ్చితం. నెల్లూరులో జిల్లా నాయకత్వం చాలా స్ట్రాంగ్గా ఉండింది జనసేన. ఈ గ్రూప్ రాజకీయాల వల్ల ఓటింగ్ ఎలా ఉంటుందో నాకైతే తెలియదు, కానీ జిల్లాలో మాత్రం చాలా వీక్గా ఉంది సార్.
సరే, ఈ రెండు నెలల్లో మీరు మాజీ ఎంపీ, మాజీ కేంద్ర మంత్రి చింతమోహన్లో గమనించేటువంటి రాజకీయ లక్షణం
సార్ రెండు నెలలు కాదు, నేను చింతామోహన్ గారిని నాకు తెలిసినంతట్లో రాజశేఖర రెడ్డితో పనిచేసిన అనుభవం ఉంది, కేంద్ర మంత్రి ఆయన ఎన్నో పదవులు అనుభవించాడు. ఈ రోజుకి పక్క పార్టీలో పోవాలనే ఉద్దేశం కూడా ఆయనకి లేదు. కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్నాడు. అది కాక ఇంకేం కావాలి సార్ ఆయన దగ్గర నుంచి మనకు?
నిజాయితీ.
నిజాయితీ కావాలి. బరుగు బలహీన ఆయన ఏమి పెద్ద రెడ్డి కేటగిరీ కాదు పాపం, ఎస్సీ కేటగిరీ అయినా కూడా పార్టీ కోసం పనిచేస్తున్నాడు, పార్టీ బలోపేతం కోసం కష్టపడుతున్నాడు.
దళితుడి.
ఇంత వయసులో కూడా ఆయన జనాల్లో తిరిగి పాంప్లెట్ ఇస్తున్నాడంటే ఏం కావాలి సార్ ఆయన?
ఇంకా ఏమి మోహన్ గారు గమనించగలిగారు?
సార్ ఆయన ఒక ప్రజానాయకుడే సార్. ఆయన గెలిచినా ఓడినా ప్రజల్లోనే ఉంటాడు, జనాల్లో లేకుండా ఉన్నాడు. ఏదైనా ఇబ్బంది అన్నా అంటే పది నిమిషాల్లో వాలిపోతారు. ఆయనకున్న వర్గం అట్టే ఉంది. ఆయన ఇప్పుడు కూడా పోటీ చేస్తున్నాడంటే ఆయన ఓటు బ్యాంక్ ఎక్కడికి వెళ్ళాలా, ఆయన ఓటు బ్యాంక్ ఆయనకి పడతాయి, వేరే వాళ్ళకి పడవు.
రానున్న ఎన్నికలు కూడా పోటీ చేస్తారంట?
ఖచ్చితంగా చేస్తారు సార్. ఆయన కాక ఇంకెవరున్నారు సార్ తిరుపతిలో?
చేస్తారన్నారా?
ఆయనే చేస్తారు అంతే, తిరుపతికి ఆయనే.
ఆయన అంటారా? ఓకే. తిరుపతి పార్లమెంట్ అధ్యక్షులు పంట శ్రీనివాసరెడ్డి గారు మీ టచెస్ ఎలా ఉంది?
సార్ నాకైతే ఆయనతో పెద్దగా నచ్చలేదు, జిల్లా అధ్యక్షుడు అని తెలిసింది, పరిచయం అయితే ఉంది. ఆయన కూడా బాగా ముందుకెళ్ళ వ్యక్తి, వెంకటగిరి నుంచి అయితే పోటీ చేస్తాను అంటున్నారు.
మరి పోల చంద్రశేఖర్ గారితో?
అన్నతో కూడా పరిచయం పెద్దగా లేదు సార్. మన అంటే మనకేంటంటే చింతామోహన్ అన్న పార్లమెంట్ పరిధి ఉంటాడు కాబట్టి పలానా అని తెలుసు తెలుసు.
ఓకే.
ఆయన కూడా చాలా మంచి వ్యక్తి పోల చంద్రశేఖర్ అన్న. సామాన్యమైన మనిషి, మామూలుగా నేను ఒక ఇన్ఛార్జిని అని హోదా లేకుండా అందరితో కలిసిపోతాడు, బాగా మాట్లాడతాడు. ఏదైనా సమస్య ఉందన్న ఫోన్ చేస్తే దానికి రిక్వెస్ట్ అవుతాడు సార్.
ఓకే. కాంగ్రెస్ పార్టీకి ఒకానొకప్పుడు సమయంలో మీ తోటపల్లి గూడూరు మండలం కంచికోట లాంటిది.
అవును
ఇప్పుడు ప్రజెంట్ కాంగ్రెస్ పార్టీ బాధ్యతల్ని ఇటు శరత్ బాబు గారే మీరు, కిషోర్ అనే ఆయన, మీరిద్దరు వరకు చూసుకుంటున్నారు.
కాదు సార్, అది అబద్ధం.
ఇంకెవరు ఉన్నారు? ఇంకే ఇంకెవరు ఉన్నారు?
మండల అధ్యక్షుడు అంటే మండల అధ్యక్షుడే చూసుకోవాలి. నేను ఆయనకు సపోర్ట్గా ఉంటా, నాదేం ఉండదు దాంట్లో. కాకపోతే పలానా పార్టీలోకి రావాలంటే మండల అధ్యక్షుడు చెప్పి జాయిన్ చేయించుకుంటా.
అదేనండి ప్రజెంట్ మీ
మండలంలో మండల అధ్యక్షుడే పెద్ద,
ఓకే, వెరీ గుడ్, ఓకే, మంచిది. మరి
నేను కానీ కాదు. బలోపేతం చేసేదానికి సార్ కరెక్ట్గా ఒక మీకు ఫిబ్రవరి ఐదు పదో తేదీ లోపల ఎంతమంది చేరతారు అనేది నేనైతే క్లారిటీగా చెప్పాను చెప్తాను సార్.
ఎంత ప్రభావితం చేయబోతున్నారు?
వస్తారు, నేనైతే వాళ్ళ పేర్లు వద్దు. ఖచ్చితంగా అయితే వైసీపీ నుండి జాయినింగ్ ఉంది, టీడీపీ నుంచి కొంతమంది ఉన్నారు. అంటే చెప్పాను కదా నీకు, అటు ఇటు కాని వాళ్ళు ఉంటారు కదా, అంటే మేము ఉన్నాము ఇంటర్వ్యూలో, వాళ్ళందరూ మా పార్టీలోకి వచ్చేదానికి బాగుంది సార్, ఖచ్చితంగా చేర్పించు.
న్యూట్రల్ ఓట్లు బాగుంది. ఓకే
మా పెద్దానికి చెప్పి పలానా వాళ్ళు ఉన్నారన్నా వస్తున్నారు పార్టీలోకి అని చెప్పి పెద్ద ఆయన సమక్షంలోనే చేర్పిస్తాం.
ఓకే. ఏది ఏమైనప్పటికీ ఎన్ని కష్టాలు వచ్చినా సరే రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరేయటమే మీ లక్ష్యం.
లక్ష్యం నేను ఇంక పార్టీ అనేది మారను, మీరు కావాలంటే అది రికార్డ్ చేసుకోండి. నేను కట్టి కాలే వరకు నేను కాంగ్రెస్ పార్టీలోనే ఉంటా.
కాంగ్రెస్ వాదిగా
చింతామోహన్ గారు మా అధిష్టానంతో నడుస్తా, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం షర్మిలమ్మ గారితోనే ఉండి.
భవిష్యత్తులో షర్మిల గారిని మీ నియోజకవర్గంలో తీసుకొచ్చే అవకాశం ఉందా, ప్రత్యేకించి మీ మండలంలోకి?
మా మండలంలో కాదు, మేము అది పై వాళ్ళు నిర్ణయించాలి. ముత్తుకూరులో అయితే సర్వేపల్లి నియోజకవర్గం మీటింగ్ అయితే ఒకటి ఉంటుంది. ఆ రోజు మొత్తం ఎంత జన సమీకరణ అనేది మీరు టీపీగూడూరు మండలంలో చూస్తారు. తొందరలో రోడ్డు షో ఉంది, ఆ రోడ్ బస్సు యాత్ర అనేది ఉంటుంది తొందరలో.
రోడ్ షో అంటే ఎలా సార్?
ఆమె మొత్తం తిరగద్ది ఆంధ్ర మొత్తం. అట్లా తిరిగినప్పుడు ఖచ్చితంగా తిరగాలి కదా, ఆమె పిసిసి అన్నప్పుడు తిరగాలి కదా.
అంటే మొత్తం నూట డెబ్బై నియోజకవర్గాలు తిరుగుతుంది. ఓకే ఓకే.
పాదయాత్ర చేసే టైం లేదు, బస్సులో తిరగాలి ఖచ్చితం.
ఆ సమయంలో సర్వేపల్లికి వచ్చే అవకాశం ఉంది.
సర్వేపల్లి తీసుకొచ్చుకుంటాం. ఆమె
షర్మిలమ్మ గారి లీడర్షిప్ క్వాలిటీస్ ఎలా ఉన్నాయి సార్?
సార్, ఆమె రాజశేఖర్ రెడ్డి బిడ్డ అంటే ఆమె సార్. రాజశేఖర్ రెడ్డి అంటే ఆమె. ఎందువల్ల అంటే ఆమె ఒక ఆడపిల్ల. నాకేదో పెళ్ళి అయిపోయిందిలే, నేను ఏదో బాధ్యతలు చేసుకుని నాకెందుకు నా మా కుటుంబం చూసుకున్నాను అనుకోవట్లేదు. ప్రజలకి వాళ్ళ అన్న ద్వారా మంచి జరగల, ఈ మంచి చేయాలనే ఒక ఉద్దేశంలో ఉంది సార్.
జరగలేదని మీరు కూడా అంటారా సార్? జగన్ గారి పాలనలో ప్రజలు
ఖచ్చితంగా జగన్ గారి వల్ల ఏం జరగలేదండి. జగన్ వారి వల్ల ఏం జరిగిందంటే ఇసుక అంటే కొంతమంది నాయకులు బాగుపడ్డారండి, ప్రజలకి ఏం జరగల. కొంత ఏదో ఆయన ఏదో డబ్బులు వేస్తున్నాడు అంటున్నారు. ఆ డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? మనం కట్టే ట్యాక్సుల రూపాయలు వస్తున్నాయి అంతే. టూ మనకు జరగలేదంటే ఇండస్ట్రీల పరంగా డెవలప్ అవ్వాలి, మన డబ్బులు అవసరం లే. ఇప్పుడు టీపీ గూడూరు మండలం సర్వేపల్లి ఉంది. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు శ్రీ సిటీ తీసుకొచ్చారండి సూళ్ళూరుపేటకి. సత్యవేడు కానీ ఎంతమంది పోయి బతుకుతున్నారు శ్రీ సిటీలో? వాళ్ళ డబ్బులు ఎందుకు మనం ఇచ్చినా తీసుకోరు వాళ్ళు. వాళ్ళు నిద్రలేస్తారు, ఎనిమిది గంటలకు వెళ్ళిపోతారు బస్సులో, సాయంకాలం ఎనిమిది గంటలకు దిగుతారు అంతే. వాళ్ళ లోకం అదే, శ్రీ సిటీ ఇల్లే అంతే.
ఓకే.
బ్రహ్మాండంగా బాగుపడ్డారు. టూ అట్లాంటి డెవలప్మెంట్ అనేది జగన్ గారు చేయలేకపోయారు. ఫ్యాక్టరీలు తీసుకురాలా, నేను ఇదిగో పలానా తీసుకొచ్చినని చెప్పలా, డెవలప్మెంట్ లేదు. ఇంకా జరిగేది ఏముంది?
ప్రతి ఇంటికి నేను నవరత్నాల ద్వారా సంక్షేమాన్ని అందిస్తున్నాను.
దేనికి సార్ ఈ నవరత్నాలు? ఇప్పుడు నేనున్నాను, నేను మోటార్ పని చేసుకోవాలి, తినాలి, నాకెందుకు నవరత్నాలు? నాకు అవసరం లే. పనికి పో, నిద్రలేదు క్యారేజ్ పెట్టుకుని పనికి పోతాము, పని చేసుకున్నాను. నవరత్నాలు అనేది ఎలా అంటే మనకు రాష్ట్రం ఇన్కమ్ పెరగాలి.
ఓకే.
ఇన్కమ్ పెరిగి నా రాష్ట్రంలో ఇన్కమ్ ఎంత ఉంది, నేను ప్రజలు చేయాలని చెయ్యి, నువ్వు ఏదైనా చెయ్యి, నేను దానికి ఒప్పుకున్నాను. డెవలప్మెంట్ లేకుండా అప్పులు తీసుకుని వచ్చి మనం కట్టే ట్యాక్సులు డబ్బులు, జీతాలు డబ్బులు, అంగన్వాడీ ఇట్లా ఏకాడు జీతాలు ఇవ్వకుండా వాళ్ళ పెన్షన్ డబ్బులు అవన్నీ వాడుకొని నువ్వు నవరత్నాలు పెడితే సుఖమైంది.
సో మొత్తానికి జగన్ గారి పాలన వైఫల్యమే అని అవునా?
ఖచ్చితం సార్, ఖచ్చితం, అది ఖచ్చితం సార్.
మరి దిగిపోతారా?
అంటే దిగిపోతారంటే ప్రజలు బాగా రిస్క్ చెంది
కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తిగా మీరు దిగిపోతారు అంటున్నారు, ఆయన మాత్రం why not one seventy five అంటున్నారు.
ఖచ్చితం. నేను కూడా అంట నూట డెబ్బై ఐదు అంటాం కదా, అలా కాదు కదా, మేమంటాం నూట ముప్పై అంటున్నాం, మేము నూట డెబ్బై ఐదు మేము అంటాం.
ఓకే
నిన్న మా చింతామోహన్ గారు కూడా నూట ముప్పై అన్నాము.
ఓకే. సో దిగిపోవడం గ్యారెంటీ జగన్ గారు.
ఖచ్చితం సార్, దాంట్లో తిరగలేదు. ఎందువల్లంటే డబ్బు అయితే ప్రభావం చేస్తారు సార్. ఓటుకి ఐదు వేలు కాదు పదివేలు పెట్టుకోగలిగే స్తోమత ఉంది వాళ్ళ దగ్గర. ఆ జనాలు ఆ డబ్బులు కూడా తీసుకొస్తారు, వద్దంటారు. తీసుకున్న వాళ్ళు తీసుకున్నా చాలా మంది తీసుకోరు. ఎందుకంటే ఒక డబ్బులు తీసుకున్నా కూడా ఓటైతే జగన్కి వేస్తారు, ప్రజాప్రభుత్వానికే వేస్తారు అంతే.
ఓకేనా?
కాంగ్రెస్ పార్టీకి వేయచ్చు, టీడీపీకి వేయచ్చు, చెప్పలేం. జనసేన అదే ఎట్టైనా వేయచ్చు, చెప్పలేం.
ఓకే.
కాంగ్రెస్ పార్టీ అయితే ఈరోజు యానా సంఘాలకు వెళ్ళినా కూడా కాంగ్రెస్ పార్టీని బాగా అయ్యా మా ఇందిరమ్మ ఇచ్చిందే ఇల్లా.
అమ్మ ఇందిరమ్మ.
ఈరోజు వస్తాం చెప్పండి, కొన్ని కొన్ని కాలనీ ఎస్టీ కాలనీలు ఉన్నాయి, బీసీ కాలనీలు ఉన్నాయి, వెళ్ళండి, చెరువులు ఉన్నాయి. టైంలో చెరువులు పంచింది ఇందిరమ్మే. వాళ్ళు చాలా మంది లబ్ధి పొంది ఉంటారు కదా.
ఓకే
మీరు రెండు వేలు ఒకటి మూడు వేలు ఒకటి చూసుకుంటున్నారు కదా, అట్లా లబ్ధి పొందిన ఒకటి వాళ్ళకేం డబ్బులు ఇస్తే వేయలేదు కదా కాంగ్రెస్ వాళ్ళు, వాళ్ళు వేసారు కదా.
ఓకే.
అట్లా ఇంకా వస్తుంది. ఇప్పుడు మేము చెప్పాను కదా, నోట్లోట్లన్నీ మాయే.
Okay sir. So పేదవాళ్ళకి భూమి ఇచ్చినా, పేదవాళ్ళకి పక్కా ఇల్లు కట్టించినా అది ఇందిరమ్మతో మొదలు మొదలైంది.
ఖచ్చితం సార్. ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఆ రోజు పెద్ద ఆమె ఆ నిర్ణయం తీసుకుంది.
అభిమానం ఇంకా
రాహుల్ గాంధీ గారు చాలా ఓర్పు గల వ్యక్తి. ఆయన ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి నేను ప్రధాని అవ్వాలని ఆ రోజు అనుకోలేదు కదా. ఆయన మన్మోహన్ సింగ్, సోనియా గాంధీ ఆ రోజు అవ్వచ్చు కదా.
అనుకుంటే ఆ టూ టర్మ్స్ ఎప్పుడైనా అయిపోవచ్చు.
ఆ రోజు ఒక సంవత్సరం ఫార్మాలిటీగా మన్మోహన్ మన్మోహన్ సింగ్ పెట్టి తర్వాత ఆ రోజు ప్రధానిగా ఉండి ఆయన చేయాల్సింది చేయొచ్చు కదా.
అయిపోయి మాజీ ప్రధాని లెక్క ఉంటుంది.
నేను చేశాను ఆయన ఈ రోజు గొప్పగా చెప్పుకోవచ్చు కదా. ఆయన ఎందుకు గల ఆయన అవతంలో ఈసారికి టర్మ్ కాదు అన్నాడు.
అవును.
రాజశేఖర రెడ్డి గారు కూడా ఆయన ప్రధానిగా చూడాలనుకున్నారు, ఆయన లేడు. ఈరోజు షర్మిలమ్మ కూడా ఆయన నాయకత్వంలో బాగానే పనిచేస్తుంది.
సో రాజశేఖర రెడ్డి గారి కనినటువంటి ఆ కలల్ని షర్మిలమ్మ గారు నిజం చేయడానికి ప్రయత్నం చేస్తారు.
ఖచ్చితం సార్. జగన్కి ఆయనకి చాలా వ్యత్యాసం ఉంది. ఈ రోజు ఆమె ప్రజల్లో కూడా ఉండబడలే. ఆమె అమ్మగారి ఇంట్లో ఉంటే చాలు, ఆయనకేం సుఖమైన జీవితం జరగద్ది.
ఓకే. సో మొత్తానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం గది దిగడం ఖాయం అంటారు.
ఖచ్చితం సార్, దాంట్లో తిరగలేదు. కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై స్థానాలు రావడం ఖాయం ఆంధ్రప్రదేశ్లో.
ఇది కూడా ఖాయమేనా?
టు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవ్వడం ఖచ్చితం సార్. అది కూటమిగా అవుతుందా సొంతంగా అవుతుందా అనేది మనకొద్దు. ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారు ప్రధాని అంతే.
అంతేనా? సార్, మీ సర్వేపల్లి నియోజకవర్గ విషయానికి వద్దాం. కొంచెం అంటే రాజకీయాలలో నైతిక విలువలు బాగా తగ్గిపోయి వ్యక్తిగత దోషాలు పెరుగుతున్నాయని అంటున్నారు, నిజమే?
అవి మామూలుగా రాజకీయంగా ఒకరినొకరు తిట్టుకున్న ఖాయమే కదా.
ఇలాంటి రాజకీయాలు ఇంతకుముందు ఉండేయా?
లేదు, ఇప్పుడు మన గోవర్ధన్ రెడ్డి గారు ఏంటంటే కొద్దిగా స్పీడ్ ఎక్కువ చేస్తుంటాడు, కేసులు పెట్టడాలు ఇట్లా టార్చర్ పెడుతుండే.
మీ మీద ఏమైనా కేసు ఉందా?
సార్ నా మీద అయితే ఒక కేసు అయితే ఉంది. నా మీద ఎంపీటీసీ ఎలక్షన్ అప్పుడు గొడవలు జరిగాయి, ఆ కేసు అయితే ఉంది.
అంటే మీరు పోటీ చేశారా?
మేమేం పోటీ చేయలే. అప్పుడు మనం జనసేనలో ఉన్న పక్క పార్టీకి ఆ రోజు మనం పోటీ లేదు కాబట్టి అభ్యర్థికి ఎవరికొకరు సపోర్ట్ చేయాలి కదా.
ఓకే ఓకే సార్.
అసలు నేనేం లేను ఆ గొడవ అప్పుడు. ఆ ఒక ఎఫ్ఐఆర్ అయితే ఉంది మన మీద, కోర్టులో కూడా జరుగుతుంది.
ఇది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పెట్టించింది.
అంటే అది వాళ్ళే కదా పెట్టింది, ఇంకెవరు పెట్టారు, వాళ్ళే కదా.
సో మొత్తానికి మీరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధితులే,
అంతే, బాధ్యతలే.
బాధితులే చాలా మంది ఉన్నారు.
నేనే కదా, చాలా మంది ఉన్నారు బాధితులు. కేసులు పాపము కూటికి కూటకు లేని వాళ్ళ మీద కూడా కేసులు పెట్టున్నారు.
సార్, శరత్ బాబు గారు, మీరు ప్రజల్లోకి వెళ్ళినప్పుడు, అటు జనసేనలో ఉన్నప్పుడు కావచ్చు, ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నప్పుడు కావచ్చు, ప్రజల్లోకి వెళ్ళినప్పుడు అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పైన ప్రజలు ఏమనుకుంటున్నారు?
సార్ నేనైతే ఒక రెండు మూడు సార్లు జనాల్లోకి వెళ్ళడం జరిగింది. వాళ్ళు ఏమంటారంటే ఇప్పుడు ఆఖరికి మన ఫస్ట్ సపోజ్ మన పాపిడిపాలెం పంచాయతీలో ఎల్ల వచ్చింది తుఫాన్ అప్పుడు, నిత్యావసర సరుకులు పంచాలి మేము పేడూరులో కూడా. అక్కడ ఏమవుతుందంటే ఇప్పుడు ఇల్లులు ఒక డెబ్బై ఐదు ఇల్లు వంద ఇల్లు మునిగిపోయినాయి అనుకోండి. అక్కడ తుఫాన్ డబ్బులు ఇచ్చే దాంట్లో కూడా విఫలమయ్యారు. వాళ్ళు ఏమంటారంటే ఓట్లు అప్పుడు రావాలి అప్పుడు చెప్తాం. వాళ్ళు సిమెంట్ రోడ్డు వేసారు. సిమెంట్ రోడ్డు దేనికి వేసారు? కాంట్రాక్ట్ పర్సన్ వేసారు. సిమెంట్ రోడ్డు ఏమో హైట్లో ఉంది, ఇల్లు ఏమో డౌన్లో ఉన్నాయి, మోకట్లో నీళ్ళు ఉన్నాయి.
వచ్చి నీళ్ళన్నీ ఓకే ఓకే
నాకు అక్కడ వీడియోలు కూడా ఉన్నాయి, చూపిస్తా. అవి ఆల్రెడీ మేము అక్కడ నిత్యావసర సరుకులు కూడా పంచాం. ఆడ చాలా వ్యతిరేకత ఉంది.
పట్టారు సార్.
పాపిడిపాలెం పంచాయతీ ఉంది, అక్కడ ఉన్నారు చాలా మంది.
ఓకే.
మేము వెళ్ళాం అంటే మా జనసేన వాళ్ళు ఉన్నారు అక్కడ.
అప్పుడు ఉన్నప్పుడు వెళ్ళాం, వెళ్ళినప్పుడు భయంకరంగా తిట్టారు.
ఉమ్. ఉమ్.
మేము పోయిన తర్వాత వాళ్ళకి ఆధార్ కార్డులను తీసుకుపోయి వాళ్ళకి ఏదో ఒకటి ఏదో న్యాయం చేశారు.
ఉమ్.
ఆధార్ కార్డులను తీసుకుపోయి వాళ్ళకి ఇచ్చారు లేదు. తర్వాత మన తర్వాత మేము పోయిన పాటు వీళ్ళు వచ్చేది అని చెప్పి కాళ్ళ కూడా శుద్ధం చేశారు వాళ్ళు. మేము ఎప్పుడైతే ఆ రోజు ఎట్లా చేసామో ఈ రోజు కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా మేము చేరిన కొత్త సమయం మేము అంటే ఇంక వచ్చేసి ఎలక్షన్ వేడి, మన ప్రోగ్రామ్ అనేది నిరసన మీద కాదు, మనకు ఓటు బ్యాంక్ ఎలా ఉంది, ప్రజల కష్టాలు అని తెలుసుకొని మనం దాని మీద యుద్ధం చేయాలి.
ఉమ్. ఓకే ఓకే. ఉమ్. ఉమ్.
నిరసన చేసే పని అయితే నేను చేరిన కాడి నుంచి ఒక పది ప్రెస్ మీట్లు పెట్టినేవాడిని లోపల.
ఉమ్. ఉమ్.
మనకు నిరసన కాదు, మాకు జనాల కష్టాలు కావాలి, అది తెలుసుకొని అంతే అంతే.
ఓకే, వాటి పరిష్కారానికి ఒక ప్రణాళిక కావాలి. సార్ ఫైనల్గా చెప్పండి, ఏ విధంగా రేపు మీరు ప్రజాక్షేత్రంలోకి వెళ్ళిపోతారు?
మా పార్టీ గెలుపు గెలుపు కావాలి.
ఇదే మీ
రేపు ఏ పార్టీ మేము గెలిచినా వాళ్ళు ప్రశ్నించినా మేమేం పని చేయాలో వచ్చి మేము చేస్తాం. ఒకవేళ వాళ్ళు గెలిచినా వాళ్ళ చేత మేమేం పని చేయాలో అది పని మేము చేయించుకుంటాం. ప్రతిపక్షంగానే ఉంది, అధికార పక్షంగానే మేము ఉండం. మేమైతే హండ్రెడ్ పర్సెంట్ అయితే నూట ముప్పై స్థానాలు గెలిచేది అయితే షర్మిలమ్మ గారు దిగారు, తెలంగాణ కాడి నుంచి మార్పు వచ్చింది. రేవంత్ రెడ్డి గారు అక్కడ భయంకరంగా సంక్షేమాలు అనుకున్నవి ఆల్రెడీ రెండు మూడు అమలు చేసాడు.
అది కూడా మీకు లాభించే అంశం.
ఆ తొందరలోనే మన కాంగ్రెస్ పార్టీ మేనిఫె మేనిఫెస్టో కూడా వస్తుంది.
సిక్స్ గ్యారంటీస్
ఆ మేనిఫెస్టోని పెట్టుకుని జనాల్లోకి వెళ్తాం.
మీకు సెవెన్, అక్కడ సిక్స్ గ్యారంటీస్, ఇక్కడ మీకు సెవెన్ గ్యారంటీస్ అంటే
అది మన ఆ ప్రత్యేక హోదా ఖచ్చితంగా. పైన రాహుల్ గాంధీ గెలిస్తే ఏపీకి ప్రత్యేక హోదా గ్యారెంటీ, దాంట్లో అయితే ఏం లేదు.
అంతేనా? ఓకే,
అంతే. రెండు వేల ముప్పైకి ఇంకా కూడా స్ట్రాంగ్ అయిపోతుంది
అంతేనా? సో మొత్తానికి ప్రజాక్షేత్రంలో కాంగ్రెస్ పార్టీ గెలిపే ధ్యేయంగా ముందుకెళ్తున్నారు.
కాంగ్రెస్ పార్టీ
ప్రత్యేకించి సర్వేపల్లి నియోజకవర్గంలోను తిరుపతి పార్లమెంట్ లోను చింతామోహన్ గారి విజయం కొరకు వీటి కొరకు పనిచేస్తారు.
ఖచ్చితంగా సార్. దాంట్లో అయితే పెద్ద ఆయన అని మేము రేపు కేంద్ర మంత్రిగా చూడాలనేది మా కోరిక.
Thank you sir.
పెద్ద ఆయన సహాయ మంత్రి కాదు, డైరెక్ట్ కేంద్ర మంత్రి.
Okay
సోనియమ్మ గారు అక్కడ అధికారంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ పేరు మా పెద్ద ఆయనదే ఉంటది. అంటే ఇటు తిరుపతి నుంచే వస్తుంది ఆమె. ఫస్ట్ మన వెంకటేశ్వర స్వామిని గుర్తు తెచ్చుకుంటుంది ఆమె.
okay okay
తిరుపతి ఎవరో వెంకటేశ్వర ఫలాల చింతామోహన్ గారని ఆయనే గుర్తు తెచ్చుకుంటుంది.
ఓకే.
ఆయన కేంద్ర మంత్రిగా పనిచేయాలి. నెక్స్ట్ ఆయన ద్వారా మన ఆంధ్రప్రదేశ్కి ఆయన ఏ శాఖ అయితే ఉంటాడో అన్ని శాఖలకు సంబంధించి ఆయన మనకు నిధులు.
కాంగ్రెస్ పార్టీ ఎందుకు గెలవాలి అని నేనంటే మీ దగ్గర సమాధానం సార్.
సార్ ఇప్పుడు బీజేపీ పదేళ్ళు పరిపాలించింది, కాంగ్రెస్ పార్టీ పదేళ్ళు పరిపాలించింది. ఈ రెండింటికి తేడా చూడండి. కేంద్రం పెట్టిన పథకాలు రాహుల్ గాంధీ గారు, ప్రధాని మన్మోహన్ సింగ్ గారు, సోనియా గాంధీ గారు పెట్టిన పథకాలు చూడండి, ఈ చూడండి, చాలా వ్యత్యాసాలు ఉన్నాయి. అసలు ఎస్టీ కార్పొరేషన్, బీసీ కార్పొరేషన్ తెచ్చిందే కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ఉన్నాయా అవి?
అది లోకల్గా ఉన్నటువంటి గవర్నమెంట్గా చేయాలి.
అంటే అక్కడి నుంచి వచ్చిన ఇప్పుడు పై వాళ్ళ నిర్ణయాలు ఇవన్నీ.
ఓకే,
లోకల్ గవర్నమెంట్ అంతకుముందు టీడీపీ ప్రభుత్వం ఉండే లేదు నాకు తెలియదు, కానీ కాంగ్రెస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్నాయి.
టీడీపీ కూడా ఉంటాయి.
ఎస్సీ కార్పొరేషన్ అంటే ఒక లక్ష రూపాయలు లోన్ ఇచ్చిందే మాకు అనేవాళ్ళు. ఆ లక్ష రూపాయలతో ఏమైనా పెట్టుకుంటారు.
కార్పొరేషన్ ని ప్రస్తుతానికి నిర్వీర్యం చేసింది జగన్ గారేనని కొందరు అంటూ ఉన్నారు.
అది ఆయన పథకాలు ఇస్తున్నా, నేను వాటితో పనే ఉంది, నేను ఇంటికి యాభై వేలు ఇస్తున్నాను, లక్ష రూపాయలు ఇస్తున్నాను చెప్తున్నాను.
సో మొత్తానికి Congress party ten years, B J P ten years చేస్తే కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రయోజనాలకు ఉపయోగపడేటువంటి పాలన చేస్తున్నారు, అందుకే గెలవాలంటారు.
చేసింది ఖచ్చితం సార్, దాంట్లో ఖచ్చితంగా గెలవాలి.
మరి మీ తిరుపతి పార్లమెంట్ ప్రజలకి అట్ సేమ్ టైంలో మీ సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలకి కాంగ్రెస్ పార్టీ ఎందుకు గెలవాలని మన ఛానల్ ద్వారా మీరే పిలిపారు
సార్. మన అందరం కలిసి మనం బీజేపీ ప్రభుత్వాన్ని చూసాం, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, వైసీపీ ప్రభుత్వాన్ని చూసాం. కేంద్రంలో రాహుల్ గాంధీ గారు ప్రధాని అవ్వాలి, ఇక్కడ ముఖ్యమంత్రి ఎవరైనా కాదు, కాంగ్రెస్ పార్టీ గెలవాలి. చింతామోహన్ గారు కేంద్ర మంత్రిగా గెలవాలి. సర్వేపల్లి నియోజకవర్గమే కాదు, తిరుపతి పార్లమెంటు ప్రజలందరికీ కూడా మన కాంగ్రెస్ పార్టీ విజయం కోసం పనిచేద్దాం. మీకు ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా మా పెద్దలకు తెలియపరచండి, ఖచ్చితంగా ఆ సమస్య మీద వచ్చి పోరాడతాం. తొందరలోనే కాంగ్రెస్ పార్టీలోకి ఎవరు రావాలన్నా మేము స్వాగతిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ బలోపేతం కావాలి. నమస్కారం అన్నగారికి అందరికీ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ ఛానల్ వాళ్ళకి కానీ అందరికీ నమస్కారం.
Thank you thank you thank you very much sir. తప్పకుండా మీరు కోరుకున్న అన్ని జరగాలని, రానున్న రోజుల్లో మీ కాంగ్రెస్ పార్టీకి అంతా మంచిగా జరగాలని మన ఛానల్ తరఫున మనసారా కోరుకున్నాం sir. All the best.
Thank you, thank you sir.